హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆ, ముందుగా ఒకటి టీ ట్వంటీ ఫార్మాట్కి సంబంధించింది, మరొకటి అప్డేట్స్కి సంబంధ మంత్ ఆఫ్ the కెప్టెన్గా అదే సెలెక్ట్ చేశారు కాబట్టి ఆ అప్డేట్ అయితే చెప్పబోతున్నాను. సో ముందుగా టీ ట్వంటీ దాంట్లోకి వెళ్ళినట్టయితే ఒక వా- న్యూస్ అయితే బయటకు వచ్చింది. అదేంటంటే ఇప్పుడు ఎలాగో మనకి ఐపీఎల్ అండ్ డబ్ల్యూపిఎల్ ప్రోగ్రెస్ అవుతున్న విషయం మనందరికి తెలిసిందే. సో అయితే ఈ ఐపీఎల్ మాదిరిగానే మన లెజెండ్స్ రిటైర్మెంట్ ఇచ్చినటువంటి లెజెండ్స్కి ఒక లీగ్ నిర్వహించాలని అయితే BCCI భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని హర్భజన్ సింగ్, యువరాజ్ సింగ్, యూసుఫ్ పఠాన్, సురేష్ రైనా, ఇర్ఫాన్ పఠాన్ లాంటి మేధావులు బి BCCI సెక్రటరీ అయినటువంటి జైషాతో మాట్లాడటం జరిగింది. అయితే BCCI అధికారి ఒకరు కూడా మీడియాకి వెల్లడించడం అయితే జరిగింది. కాకపోతే ఇప్పట్లో సాధ్యపడకపోయినా కానీ ఫ్యూచర్లో అంటే నెక్స్ట్ ఇయర్ అయినా ఆ నెక్స్ట్ ఇయర్ అయినా స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉండవచ్చు అన్న వార్తలు అయితే ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఇదే కనుక జరిగితే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి. చాలా హ్యాపీ, ఎందుకంటే ఒకవేళ కనుక సచిన్ తెండూల్కర్ కూడా వస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. లెజెండ్స్ క్రికెట్ లీగ్కి ఎంతో ప్రాధాన్యత కూడా సంచరించుకోవడం మాత్రం గ్యారంటీ. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళ సత్తా ఏమాత్రం తగ్గలేదు అని మాత్రం వాళ్ళు నిరూపించుకున్నారు. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే month of the player player of the మంత్గా women's team నుంచి చమారి అటపట్టుని అండ్ మెన్స్ టీం నుంచి మెన్స్ క్రికెట్ నుంచి అకిన్సన్ని ప్రకటించడం అయితే జరిగింది. ఉమెన్స్ టీం నుంచి అయితే ఆ, షఫాలి వర్మ అండ్ స్మృతి మందనతో పాటు చమారి అటపట్టు ఇద్ ముగ్గురు పోటీలోకి రాగా, మెన్స్ టీం నుంచి అయితే స్కాట్లాండ్ బౌలర్తో పాటు ఆ, అకిన్సన్ అండ్ వాషింగ్టన్ సుందర్ ఈ ముగ్గురు పోటీలోకి రాగా, మెన్స్ క్రికెట్ నుంచి ఉమెన్స్ క్రికెట్ నుంచి ఇద్దరినైతే ఒక్కొక్కరినైతే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక చమారి అటపట్టు గురించి మనందరికి తెలిసిందే. ఏషియా కప్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం మనం చూస్తూ వచ్చాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.